Warangal జిల్లాలో కిలాడీ పెళ్లి కూతురు వ్యవహారం వెలుగులోకి వచ్చింది. ఒకరి తర్వాత ఒకరిని పెళ్లి చేసుకుంటూ మోసాలకు పాల్పడుతోంది. గతంలో పెళ్లై కూతురు కూడా ఉన్న విషయం దాచిపెట్టిన మహిళ వరుస పెళ్లిళ్లు చేసుకుంటూ బంగారంతో ఉడాయిస్తోంది. బాధితుడు దేవేందర్ రావు ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తును చేస్తున్నారు.
వరంగల్ జిల్లాలో అరుణ రామారావులు మ్యారేజ్ బ్యూరో నడుపుతున్నారు. వారి ద్వారా దేవేందర్కు ఇందిరా అనే మహిళ పరిచయమయ్యింది. వారు చెప్పిన మాటలను దేవేందర్ పూర్తిగా నమ్మాడు. గత నెల 24న మామ్నూర్లోని వినయ్ గార్డెన్లో ఇందిరను దేవేందర్ పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి తర్వాత 10 రోజుల పాటు ఇద్దరు కలిసే ఉన్నారు. ఇందిర ప్రవర్తనతో అనుమానం వచ్చి ఆమె ఫోన్ చెక్ చేయగా అసలు విషయం బయటపడింది. ఇందిరకు గతంలోనే పెళ్లై ఓ పాప కూడా ఉన్నట్లు దేవేందర్ గుర్తించాడు. తనను మోసం చేసి పెళ్లి చేసుకుందని గ్రహించిన దేవేందర్ పోలీసులను ఆశ్రయించాడు. భార్య ఇందిర, ఆమె తల్లి లక్ష్మి, మ్యారేజ్ బ్యూరో నిర్వాహకురాలు అరుణ, రామారావులు మొత్తం నలుగురిపై ఫిర్యాదు చేశాడు. పూర్వాపరాలను పరిశీలించిన పర్వతగిరి పోలీసులు నలుగురు నిందితులపై కేసు నమోదు చేశారు.
పర్వతగిరి మండలం చౌటపల్లి గ్రామానికి చెందిన మట్టపల్లి దేవేంద్రరావు దరఖాస్తు ఇవ్వడం జరిగింది. 24వ తారీఖు, గత నెల 24వ తారీఖు హన్మకొండలోని వినయ్ గార్డెన్స్లో అతను అరుణ ఇందిరా అనే అమ్మాయిని మ్యారేజ్ చేసుకున్నాడు. అరుణ మ్యారేజ్ బ్యూరో సంబంధించిన అరుణ రామారావు వాళ్ళిద్దరూ ఆ సంబంధాన్ని చూసి చేసారు. తర్వాత వాళ్ళు ఒక 10 రోజులు వాళ్ళ ఇంటి దగ్గర కలిసి ఉన్న క్రమంలో అతనికి కొంచెం అనుమానం వచ్చింది. ఆమె బిహేవియర్ సరిగా లేనందున ఒకసారి ఆమె ఫోన్ చెక్ చేయగా ఆమె గతంలో కూడా మ్యారేజ్ చేసుకుని ఒక పాప ఉన్నట్టు, దానిలో పెళ్లికి సంబంధించిన ఫోటోలు, పాత ఓల్డ్ భర్త ఫొటోస్, అమ్మాయి ఫొటోస్ అన్నీ కూడా చూసి ఆ అబ్బాయి అమ్మాయిని నిలదీయగా, తప్పైంది, నేను చెప్పకుండా మ్యారేజ్ చేసుకున్నా అనేసి అన్నాడు. మ్యారేజ్ సమయంలో ఆ అమ్మాయికి ఇతను 8.5 తులాల, దాదాపు 8.5 తులాల బంగారం పెట్టిండు. ఆ బంగారం కూడా ఆమె తీసుకొని ఇప్పుడు ఏం తెలియనట్టు నన్ను మోసం చేసిన దరఖాస్తు మీద ఇప్పుడు మనం దరఖాస్తు తీసుకొని కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టింది.
దేవేందర్ అనే వ్యక్తి మ్యారేజ్ బ్యూరో వారు చెప్పిన మాటలను పూర్తిగా నమ్మి మోసపోయాడని పోలీసులు చెబుతున్నారు. అమ్మాయి ఇంటికి కనీసం వెళ్లకుండా మధ్యవర్తుల మాటలు పూర్తిగా నమ్మడంతో మోసపోవాల్సి వచ్చిందని పర్వతగిరి పోలీసులు తెలిపారు.
మ్యారేజ్ బ్యూరోలను అన్ని నమ్మకుండా వాళ్ళ విలేజెస్, ఇల్లు కూడా అన్ని ప్రాపర్గా వెరిఫై చేసుకొని చుట్టుపక్కల వాళ్ళని కూడా అందరినీ కనుక్కొని అమ్మాయి ఎట్లాంటి లేదా అమ్మాయి అయినా అబ్బాయి అయినా వాళ్ళు ఎక్కడ పనిచేస్తున్నారు ఏంటి అన్ని కూడా ప్రాపర్గా వెరిఫై చేసుకొని మ్యారేజ్ చేసుకుంటే బెటర్. ఇప్పుడు ఈ అబ్బాయి కూడా వాళ్ళ ఇంటికి ఏం వెళ్ళకుండా వెరిఫికేషన్ ఏం చేసుకోకుండా ఓన్లీ కేవలం మ్యారేజ్ బ్యూరో వాళ్ళు చెప్పిన మాటలు నమ్మి పెళ్లి చేసుకోవడం జరిగింది. సో అట్లాంటివి లేకుండా వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ పరంగా ప్రాపర్గా వెరిఫై చేసుకుంటే బెటర్గా ఉంటుంది.
బ్యూరో వాళ్ళ మీద కూడా కేసు నమోదు చేస్తున్నాం. వాళ్ళు కూడా వీళ్ళకి ఎట్లాంటి విషయాలు చెప్పలేదు కాబట్టి మ్యారేజ్ బ్యూరోకి సంబంధించి అది రిజిస్టర్డ్ మ్యారేజ్ బ్యూరోనా కాదా అని కూడా వెరిఫై చేసి వాళ్ళ మీద కూడా కేసు నమోదు చేసి చర్యలు తీసుకుంటాం.
పెళ్లి జరిగే సమయంలో పూర్తి వివరాలు తెలుసుకోకుండా తొందరపాటులో ఒకటైతే ఆ తర్వాత అనేక ఇబ్బందులు పడాల్సి వస్తోంది. గతంలో అటు 7 తరాలు ఇటు 7 తరాలు చూసి పెళ్లి చేసేవారు. ప్రస్తుత కాలంలో హడావిడి పెరిగిపోయి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోకుండా పెళ్లిళ్లు జరుగుతున్నాయి. అలా జరుగుతున్న పెళ్లిళ్లు పెటాకులవుతున్నాయి. తాజాగా జరిగిన దేవేందర్ ఉదంతమే ఇందుకు నిదర్శనం.